శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు పక్కన పెట్టేసి త్వరగా ఈ వీడియో చూడండి. ఈ నిజం వింటే షాక్ అవుతారు. వృశ్చిక రాశి వారికి ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబం మీద, మీ ఇంటిల్లిపాది మీద ఈ దేవత కటాక్షం అనేది కలిగింది. మీరు ఏమాత్రం కూడా ఆ దేవతను గుర్తించడమే లేదు. అలాగే వృశ్చిక రాశి వారు ఈ సమయంలో 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు వినబోతున్నారు. మీరు మీ జీవితంలో ఊహించని మార్పు అనేది పొందనున్నారు. జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రాశులలో 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి గురించి మనం ఒకసారి చూస్తే వీరు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలను వీళ్లతో పంచుకుంటారు. అదేవిధంగా వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరితో కూడా మిత్రత్వాన్ని, స్నేహాన్ని కోరుకుంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ప్రతి అంశాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి చాలా తెలివిగా చక్కటి నిర్ణయం అనేది తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు ఎంతో ప్రశాంతంగా సౌమ్య స్వభావం అనేది కలిగి ఉంటారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వ్యక్తులు తమ శక్తి సామర్థ్యాలు వీరికి బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్న పని విషయంలో కొంత నిదానంగా ఉంటారు. కఠినమైన నిర్ణయాలను తీసుకోవడానికి ఏమాత్రము వెనకాడరు. వృశ్చిక రాశి వారు అందరినీ కూడా ప్రేమిస్తారు. వీరిది గొప్ప మనస్తత్వం అనేది కలిగి ఉంటుందని చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వారు సహనం చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. 12 రాశులలోకెల్లా ఈ వృశ్చిక రాశికే అధిక సహనం అనేది కలిగి ఉంటుంది. వృశ్చిక రాశి వారు క్రమశిక్షణను ఎక్కువగా ఇష్టపడతారు. ఏ అంశంలో కూడా వీరికి నిర్లక్ష్యం అనేది ఉండదు. వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్క పనిని ఎంతో హృదయపూర్వకంగా చేస్తారు. ఇక ఎవరికైనా వీరు సహాయం చేయాల్సి వస్తే వీరు ముందు నిలుస్తారు. వృశ్చిక రాశి వారు ఎంతో దయాగుణం, దానగుణం అనేది, క్షమాగుణం అనేది కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీళ్లను విశ్వసిస్తే మంచి ఫలితాలను పొందుతారు. వృశ్చిక రాశి వారు తమకు నచ్చిన వారు అపరాధాలు చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడానికి ఎవ్వరికీ సాధ్యం కాదు. వృశ్చిక రాశి వ్యక్తులు తమ మాట నేర్పులో మృదువుగా మంచి స్వభావం కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు ఇతరులతో కలిసి తన పనిని పూర్తి చేసుకోగలిగిన సామర్థ్యం కలిగి ఉంటారు. వీళ్లకు మంచి కార్యాచరణ శక్తి కలిగి ఉంటుంది. అనుకున్న దానిని సాధించేంత వరకు వీరు నిద్రపోరు. వృశ్చిక రాశి వారు వీరి ముందు ఎవరైతే కష్టాలలో ఉన్నా గానీ వారిని చూసి అస్సలు ఊరుకోరు. వీరు ఎవరిని కూడా కష్టాలలో వదిలేసి పారిపోయే రకం కాదు.
అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వాళ్ళు కష్టాలలో ఉన్నారు అంటే వారికి వెన్నంటుగా ఉంటారు. ఎప్పుడైనా కూడా ఎవరికైనా వీరికి చిన్న సహాయం చేస్తే వీరు మాత్రం జీవితాంతం గుర్తుంచుకుంటారు, అస్సలు మర్చిపోరు. మోసం చేయడం ఈ వృశ్చిక రాశి వారికి రాదు. ఎప్పుడు కూడా వీరు ఆలోచన చెయ్యరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కాదు కూడా. ముఖ్యంగా స్నేహంగా ఉండేవారికి, వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని వీరు కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు గొడవలకు కాలు దువ్వే రకం కానే కాదు. ఇక వృశ్చిక రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అధికంగా కలిగి ఉంది. కానీ వీరు ఆమెను గుర్తించడమే లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గనుక గత 10 ఏళ్లుగా మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. దానికి కారణం మరెవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతో మీకు ఆ కరుణ అనేది కలిసింది. ఎందుకంటే ఆ దేవత ఎప్పుడు మీ వెన్నంటే ఉంటుంది, మిమ్మల్ని కాపాడుతూ ఉంది. చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు కంప్లీట్గా ఇబ్బందులకు గురిచేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు. అలాగే ప్రమాదాల నుంచి కూడా అనుకోకుండా చిన్న చిన్న దెబ్బలతోనే బయటపడుతుంటారు. ఇవన్నీ ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడూ సంరక్షిస్తూ ఉంటుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే ఆ దేవతను ఏ విధంగా పూజించాలి, అసలు ఎలా గుర్తించాలి, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా చూద్దాము. ప్రతి ఒక్క మనిషికి కూడా కులదేవత అనేది ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరికీ కూడా కులదైవం గురించి ఏమాత్రం తెలియడమే లేదు. ఇక వృశ్చిక రాశి వారు ఎలా అంటే, మీరు మీ కులదైవం గురించి తెలుసుకునే ప్రయత్నం వెంటనే చేయండి. ఈ మధ్య ఎవరికి కూడా తమ కులదైవం గురించి తెలియడం లేదు. అలా తెలియకనే ఎన్నో చిక్కుల్లోకి పడుతున్నారు. ఆ కారణం అనేది వారికి అర్థం కావడం లేదు. ఇక ఇప్పటి వరకు ఈ వృశ్చిక రాశి వారు అధికంగా ఎంతో నష్టపోవడం జరిగి ఉంది. అంటే రాశి చక్రంలో అన్ని రాశులతో పోలిస్తే వృశ్చిక రాశి వారే చాలా ఎక్కువగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఎదుర్కొన్నారు. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా నష్టపోయిన సందర్భాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అలాగే మీరు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారు అని కూడా చెప్పుకోవాలి. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. మీ కులదైవాన్ని కనుక మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఇక మనకు ఆ కారణం అనేది ఏమిటో తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకెప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఇక మీదట ఖచ్చితంగా మీ కులదైవాన్ని పూజించేటటువంటి పని మొదలు పెట్టండి. మీరు ఎప్పుడైతే మీ కులదైవాన్ని పూజిస్తారో అప్పుడే మీకు ఉండే ప్రాబ్లమ్స్ నుండి బయటపడతారు. కులదైవ అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. ఆ దేవతా కటాక్షం అనేది మీకు మరింత పెరుగుతుంది. ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే, ఖచ్చితంగా మీ కులదైవాన్ని తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి మీ కులదైవాన్ని మీ ఇంట్లో ప్రతిష్టన చేసుకోవడం చాలా మంచిది. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దేవత ముందు అవేమీ పనికిరావు. మనకు ఏది కూడా దైవ అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు ఆ దైవానికి సంబంధించినటువంటి ఏ పని అయినా కూడా నెగ్లెక్ట్ చేయడం మంచిది కాదు.
ఇక ఈ వృశ్చికరాశి వారు మరొక విషయం ఏంటంటే మీరు తెలుసుకోవాల్సింది, ఫస్ట్ మీరు ఏదైతే ఎక్కువ శాతం ప్రక్క వాళ్ళని నమ్ముతూ ఉంటారో ఆ పని వెంటనే ఆపేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా అంతా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. వృశ్చికరాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతూ ఉంటుంది. కానీ దానికి కారణం మీరు ఓపెన్గా అందరితో చెప్పేయడమే. ఎప్పుడు కూడా ఏ పని అయినా మీరు చేయాలి అని నిర్ణయించుకుంటే ఆ పని గురించి ఎవరికీ చెప్పకుండా దానిని శ్రద్ధగా ఎంతో కష్టపడి చేయండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని దైవాన్ని నమ్మి మీ పనిని మీరు ముందుకు చేసుకుంటూ వెళ్ళండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు పక్క వాళ్ళకి చెప్పి చూడండి, మీకే సర్ప్రైజింగ్గా ఉంటుంది. ఒకసారి ఇలా మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. వృశ్చికరాశి వారు ఈ సమయంలో అతిపెద్ద 5 గుడ్ న్యూస్లు అయితే మీకు రాబోతూ ఉన్నాయని చెప్పుకోవాలి. అవి ఏంటి అంటే, ముఖ్యంగా మీ హెల్త్కు సంబంధించినటువంటి ఒక ప్రాబ్లం నుండి బయటపడతారు. మీరు ఇప్పటివరకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఫేస్ చేస్తున్నారో అది తొలగిపోబోతూ ఉంది. మీకు మంచి సమయం అనేది ఆసన్నమైంది. హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఒకేసారి పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక మరో శుభవార్త ఏంటంటే, పెళ్లికి సంబంధించి సంబంధాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి వివాహ సంబంధం కుదరబోతూ ఉంది. ఇక స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఇప్పటివరకు మీరు ఎంతైతే కష్టపడి చదువుకుంటూ ఉన్నారో, మీరు మంచి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే కనుక చక్కటి ర్యాంకులు సంపాదించుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు సాధించేటటువంటి విజయం చూసి మీ కుటుంబ సభ్యులు కూడా ఆనందపడతారు. మరో శుభవార్త ఏంటంటే, ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు కోరుకున్న విధంగానే మంచి జాబ్ దొరికే అవకాశం కనిపిస్తోంది. ఇక అదేవిధంగా ఈ వృశ్చికరాశి వారు ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసుకోవాలి అనుకుంటూ ఉంటే కనుక మీరు కోరిన విధంగానే మీరు ప్రాపర్టీ అనేది ఈ సమయంలో కొనుగోలు చేసుకోబోతూ ఉన్నారు. మొత్తం మీద వృశ్చికరాశి వారికి అయితే చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ఇకనైనా మీరు మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా ప్రతి ఒక్కటి కూడా అమ్మవారికి సమర్పించి, మీ కులదైవానికి సమర్పించి మీ కులదైవాన్ని ఆనందపరచండి. తద్వారా మీ జీవితంలో మంచి మార్పులనేవి చూస్తారు. ఇక ఈ వృశ్చికరాశి వారు మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలను చేయండి. అన్నదానం, వస్త్రదానం, ధనరూపేణ అనాథలకు, వృద్ధులకు మీకు చేతనైనంత సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. వృశ్చికరాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించడం చాలా మంచిది. ఎందుకంటే గోమాత సకల దేవతా స్వరూపిణి. గోమాతను ఆరాధించడం వల్ల జీవితంలో ఉండేటటువంటి ఎన్నో సమస్యల నుంచి బయటపడతారు. ఎన్నో శుభ ఫలితాలను మీరు తప్పకుండా పొందగలుగుతారు. సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు అనేవి మీకు తప్పకుండా తోడుగా ఉంటాయి. ఇంట్లో నిత్యం మీరు దీపారాధన చేసుకోవాలి.